ప్రస్తుతం మనతో పాటు జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి వినుకొండ కోఆర్డినేటర్ చిరంజీవి నాయక్ గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, జై భారత్ అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో ఉండగా అలా వెహికల్లో వెళ్తూ అభివాదం చేస్తున్నారు ప్రజలకి. ఈ మధ్యలో ప్రజల నుంచి ఎవరో ఒక చెప్పు ఆయన మీదకి విసిరారు. అది ఆయన దగ్గరికి చేయలేదు, కానీ ఇప్పుడైతే ఆ వీడియో అయితే వైరల్ అవుతుంది. దాన్ని టీడీపీ కూడా వైరల్ కూడా చేస్తుంది.
అంటే ఇప్పుడు ఎవరైతే ఆ పాలనతో డిసప్పాయింట్ అయ్యి ఉంటారో వాళ్ళే వేసి ఉంటారు. ఒక నిరుద్యోగి అయినా ఉండొచ్చు, లేకపోతే రాష్ట్రానికి తీసుకురావాల్సిన ప్రత్యేక హోదా తీసుకురాలేదని ప్రత్యేక హోదా కావాలనుకునే వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదనుకునే, లేకపోతే రాయలసీమ జిల్లాలకు ఏదైతే ఇరిగేషన్ పరంగా చేస్తానని చేయలేదని డిసప్పాయింట్ అయ్యారో ఎవరో ఒక వర్గం నుంచి ఎవరో ఒకరు చేసి ఉంటారు. అండ్ దాన్ని మనం ఎలా చూడాలంటే, ఇంతకుముందు మాజీ డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు ఒక మాట అన్నారు, ఏదన్నా ఒక ప్రజాప్రతినిధి మీదకి చెప్పులు ఇస్తున్నారంటే అది భావ ప్రకటన. సో మీరు సరిగ్గా పరిపాలించట్లేదు కాబట్టి వాళ్ళ భావ ప్రకటనని ఒక చెప్పులేసో లేకపోతే సిరా ఇంకు చల్లో లేకపోతే ఇంకో రకంగానో ప్రొటెస్ట్ చేస్తారు. సో దాన్ని మనం ప్రొటెస్ట్గానే చూడాలి తప్ప జగన్ మీద దాడిగా చూడలేము మనం దాన్ని. సో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చక్కగా నిర్వర్తించలేదు, అందుకనే వాళ్ళు చెప్పుతో దాడి చేసే ప్రయత్నం చేశారు.
సో ఇప్పుడు చెప్పుతో దాడి చేసిన ప్రజలే అంటున్నారు, ఏమో ప్రతిపక్షాల నుంచి కార్యకర్తలు ఎవరైనా కూడా కావచ్చు కదా, యాంగిల్లో ఏమన్నా ఉండే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
లేదు లేదండి, ఎందుకు ప్రతిపక్షం వాళ్ళు ఆ మీటింగ్ ఎందుకు వెళ్తారు? ఎవరో ఆ పార్టీ వాళ్ళే మెయిన్లీ ఉంటారు, లేకపోతే ఎవరైనా డిసప్పాయింటెడ్ గ్రూప్ వాళ్ళు వెళ్తారు. ప్రతిపక్షాల వాళ్ళు కాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు కదా. సో ప్రతిపక్షం చేస్తున్న ఛాన్స్ తక్కువ. ఈయన అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎవరైతే ఎఫెక్ట్ అయి ఉంటారో మోస్ట్, సో వాళ్ళల్లో ఒకళ్ళు చేసి ఉంటారు తప్ప ప్రతిపక్షాలు చేసేదానికి అవకాశం ఉందని నేనైతే అనుకోవట్లేదు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేస్తారు. అదేంటంటే అబద్ధాలు చెప్పిన వాళ్లకు చెప్పు చూపించాలి, చెప్పు చూపిస్తారు ప్రజలు అని చెప్పేసి అని అన్నారు. సో ఆ వీడియో క్లిప్ని ఈ వీడియో క్లిప్కి యాడ్ చేసి సోషల్ మీడియా తెగ వైరల్ చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం అబద్ధాలు చెప్పారు?
అంటే ఈయన అబద్ధాలే కదా చెప్తుంది, అబద్ధాలే కదా చెప్తుంది. ఎలక్షన్కి ముందు రాజధాని అక్కడే ఉంటుందన్నారు, అక్కడ ఉంచలేదు, తీసుకెళ్లి మూడు ముక్కలు చేశాడు. 2021 డిసెంబర్ కల్లా పోలవరం పూర్తి చేస్తానన్నాడు. ఈరోజు 2024 వచ్చింది, ఈ రోజుకి పూర్తి కాలేదు. తర్వాత రైల్వే జోన్ తీసుకొస్తానన్నాడు, తీసుకురాలేదు. తర్వాత కేంద్రం మెడల్ వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నాడు, ఈ రోజుకు తీసుకురాలేదు. కడప స్టీల్ ప్లాంట్ పూర్తి చేస్తానన్నాడు, ఈ రోజుకు పూర్తి చేయలేదు. ఈ రకంగా అన్ని అబద్ధాలే కదా ఆయన చెప్పినవి. అబద్ధాలు చెప్పిన వాళ్ళకి చెప్పులు చూపించక ఏం చూపిస్తారు? బంగారపు గొలుసులు చేసి మెడలో వేస్తే సన్మానిస్తారా ఏంటి? ఒక అసమర్థ ముఖ్యమంత్రి ఆబ్వియస్గా రిసెప్షన్ అలానే ఉంటుంది. ఆయన చక్కగా పరిపాలన చేసి ఉంటే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశాడు, అది కూడా చేయలేదు కదా. Every year job calendar ఇప్పటివరకు రిలీజ్ చేశాడు? నాకు తెలిసి ఏదో నిరుద్యోగి చేసిన పని అని అనిపిస్తుందండి నాకు. జాబ్ క్యాలెండర్ పరంగా ఈయన టైంకి జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా నిరుద్యోగులతో ఒక ఆట ఆడుకున్నాడు కాబట్టి సో ఆ రకంగా ఒక నిరుద్యోగి చేసి ఉంటాడని అనిపిస్తుంది నాకు అది.
అంటే ఈ విధంగా చెప్పులు విసరడాలు, కోడిగుడ్లు విసరడం ఏ విధంగా చూడొచ్చు ఈ ఘటనలని అసలు?
ఏంటంటే ఇప్పుడు గౌతమ్ సమాంగ్ గారు చెప్పినట్టు దాన్ని ప్రొటెస్ట్గానే చూడాలి, నెంబర్ 1. ఇక్కడ అది ఏపీలో కాదు కదా, అక్రాస్ ఇండియా. కేజ్రీవాల్ మీద ఢిల్లీలో ఏదో సిరాయింకులు చల్లారు.
అవును.
తర్వాత వెస్ట్రన్ కంట్రీస్లో నేను మర్చిపోయా, ఏదో president of the particular country మీద కూడా చెప్పులు ఇస్తారు, జార్జ్ బుష్ మీద కనుకుండా బూట్లు ఇస్తున్నట్టున్నారు. అది ప్రపంచ దేశాల్లో, ప్రజాస్వామ్య దేశాల్లో ప్రతి దగ్గర జరుగుతున్న ప్రక్రియ అది. అది ఆంధ్రప్రదేశ్లో కొత్తగాను ఫస్ట్ టైం జరిగింది కాదు కదా. ప్రపంచ దేశాల్లో డిసెంట్ ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వాళ్ళు వాళ్ళ యాంగర్ని తెలియపరుస్తున్నారు. అది దాడిగా చూడొద్దు మనం దాన్ని. సో వాళ్ళ యాంగర్ని, వాళ్ళ ప్రొటెస్ట్ని ఆ రూపంలో తెలియజేస్తున్నారు,
అంటే ఒక్కరు విసిరితే ప్రొటెస్ట్ అనుకోవచ్చా?
అంతే కదా. మోస్ట్ ఎఫెక్టెడ్ పర్సన్స్ ఉంటారండి పాలసీల వల్ల.
ఒక్కరే.
సో వాళ్ళ యాంగర్ని ఎలా తెలియజేస్తారు చెప్పండి? డైరెక్ట్గా కలవలేరు, సెక్యూరిటీని దాటి వెళ్ళలేరు, అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వరు. మరి ఏం చేస్తారు? ఏదో అకేషన్ వాడుకుంటారు కదా. సిగ్గుతో రాజీనామా చేయాలి చెప్పులు ఇసిరిన తర్వాత, అరే నా పాలన మీద ఇంత దరిద్రమైన ఒపీనియన్ ఉందా అనేసి. కానీ కుర్చీని పట్టుకొని వదలట్లేదు కదా ఆయన.
ఓకే.
చెప్పులు ఇసరడం అనేది ఒక సామాన్యమైన నిరసన కాదు, చాలా తీవ్రమైన నిరసన అది. సో ఆ నిరసన బేస్ చేసుకొని నేను ఒక అసమర్థ ముఖ్యమంత్రిని, ఇంత తీవ్రమైన యాంగర్ నా మీద ప్రజల్లో ఉందా, నేను ఈ సీట్లో కూర్చునే దానికి అర్హుడిని కాదని రాజీనామా చేయాలి. రాజీనామా చేయకపోదా మేమంతా సిద్ధమే అని మరొక మోసపూరితమైన ప్రచారంతో మళ్ళీ ముఖ్యమంత్రి సీట్ కోసం పాకులాడుతున్నాడు ఆయన.
సో ఇప్పుడు దీన్ని అయితే మరి ప్రతిపక్షాలు తీవ్రంగా వీడియోల్ని షేర్ చేయడము, దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం ఏ విధంగా చూస్తున్నాం?
ప్రతిపక్షాలు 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 అనొద్దండి మీరు. ప్రతిపక్షాలు ఏముంది అక్కడ? ఎవరో ఒక అఫెక్టెడ్ సెక్షన్ నుంచి ఒకళ్ళు దాడి చేశారు, వాళ్ళు దాడి కాదు డిసెంట్ని చూపించారు. సో ఆ డిసెంట్ని డిసెంట్గా చూడండి. ఆయన అసలు అతన్ని ఇంటర్వ్యూ చేయండి ఫస్ట్. మీరు ఏ విషయంలో ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది, ఆ ఇష్యూ ఏంటో తెలుస్తుంది, ఆ ఇష్యూ గ్రావిటీ ఏంటో తెలుసుకొని బాహ్య ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేయండి మీలాంటి మీడియా వాళ్ళు.
ఓకే
అంతే తప్ప ప్రతిపక్షాలు ప్రతిపక్షాలు అంటే ప్రతిపక్షాలకు ఇంకేం పని ఉండదండి. ముఖ్యమంత్రిగా ఆ సీట్లో కూర్చొని చేయాల్సిన పనులు చేయనప్పుడు డిఫాల్ట్గానే డిసెంట్ వివిధ రూపాల్లో వస్తుంది. ఇది one of the kind of dissent.
Sir, వాలంటీర్లని ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో దాంట్లో ఇన్వాల్వ్ కావద్దు, దాన్ని దూరం పెట్టేశారు. సో ఈ నిర్ణయం తీసుకుంది కదా, మరి ఈ నిర్ణయం పైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
అంటే ఒకటండి, మా అధ్యక్షులు వారు టైం అండ్ అగైన్ చెప్తున్నారు వాలంటీర్ల విషయంలో. సో వాళ్ళు ఏదైతే పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో ఉన్నారో పర్టికులర్లీ ఎలక్షన్ టైంలో వాళ్ళు దాన్ని ఏమంటారు, కొంచెం ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేసి ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో ఎన్నికలు జరగకుండా అడ్డుకునే దానికి అవకాశం ఉంది. సో వాలంటీర్ని విధుల నుంచి దూరంగా ఉంచకుండా సో ట్రాన్స్ఫర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగం ట్రాన్స్ఫర్ చేసినట్టే ఈ ఎన్నికల కాలం అయ్యేంత వరకు ఒక జిల్లాలో ఉండే వాలంటీర్స్ మొత్తాన్ని ఇంకో జిల్లాకి, ఇంకో జిల్లాలో ఉండే వాలంటీర్స్ ఇంకో జిల్లాకి అలా డిస్ట్రిక్ట్ వైజ్ స్థానచలనం చేస్తే ఎన్నికల్లో వాళ్ళ ప్రభావం తక్కువ ఉంటుంది. ఆ రకంగా చేస్తే బాగుంటుందని మేము అనుకున్నాము. కానీ ఈసీ దానికి భిన్నంగా సో వాళ్ళని అసలు ఈ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియకే దూరంగా ఉంచింది. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు వైసీపీ టీడీపీ రెండు బ్లేమ్ గేమ్ ఆడటం మొదలుపెట్టాయి. సో వైసీపీ వాళ్ళేమో టీడీపీ వాళ్ళు చేసిన కుట్ర వల్ల వాలంటీర్లు పెన్షన్ ఇచ్చేదానికి ముందుకు రావట్లేదని ఒకటి, టీడీపీ వాళ్ళు ఏంటంటే అసలు ఈ వాలంటీర్లు అందరూ వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తున్నారు గవర్నమెంట్ నుంచి శాలరీ తీసుకొని అనేసి టీడీపీ వాళ్ళు ఈ బ్లేమ్ గేమ్ స్టార్ట్ అయింది. అసలు వాళ్ళు న్యాచురల్గా డ్యూటీల నుంచి దూరం పెట్టకుండా ట్రాన్స్ఫర్ చేసి ఉంటే బాగుండేది అనేసి జై భారత్ నేషనల్ పార్టీ యొక్క అభిమతం అండి. సో ఇప్పుడు ఈ ప్రాసెస్ మొత్తంలో చూసుకుంటే ఇప్పుడు పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో, నేను నిన్న గ్రౌండ్లో పెన్షనర్స్తో మాట్లాడుతుంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, మాకు ఇంటికి వచ్చే పెన్షన్ని ఇప్పుడు మేము వెళ్ళి పంచాయత్ ఆఫీస్ దగ్గర పడిగాపులు కాయాలా, ఎంతమందికి ఇస్తారు ఒక సెక్రటరీ? సో పొద్దున్నే నిద్ర లేచే టైం మా పెన్షన్ మా చేతిలో ఉండేది, ఇప్పుడు అలా లేదనేసి ఒక రకమైన ఒక నెగిటివ్ ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు. బట్ దీన్ని మేము ఎలా చూస్తామంటే అసలు బ్యాంక్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసి అయిపోయే పెన్షన్ని ఒక వాలంటీర్ అనే ఒక మెకానిజంని డెవలప్ చేసి మీ కార్యకర్తలను అందులో పెట్టేసేసి మీ కార్యకర్తల ద్వారా పెన్షనర్స్ని, గవర్నమెంట్ స్కీమ్ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసి మీ పార్టీ ఓటర్స్గా మార్చుకునే ప్రయత్నం చేయడం వైసీపీ చేసిన తప్పు. సో డైరెక్ట్గా ప్రతి పెన్షనర్కి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించేసి ప్రతి every month first government salary employee salarised ఎంప్లాయీకి శాలరీ పడ్డట్టే పెన్షనర్స్ కూడా పెన్షన్ పడి ఉంటే అయిపోయేది కదా. దానికి ఇంత డబ్బు వేస్ట్ అవ్వదు. ఇప్పుడు పెన్షన్ వాలంటీర్కి ఇచ్చే డబ్బు వేస్ట్ అయ్యేది కదా, వేస్ట్ అవ్వకుండా ఉండేది కదా. గవర్నమెంట్ దాన్ని ఇంకో దానికి వాడేదానికి అవకాశం ఉండేది. అలా చేయకుండా ఒక దాన్ని ఏమంటారు, ఒక ఎక్స్ట్రా పార్టీ మెకానిజంని ఇలా డెవలప్ చేసి దాన్ని గవర్నమెంట్ ఎక్స్చెకర్ నుంచి డబ్బుల్ని వాళ్ళు శాలరీగా ఇచ్చి ఇలా వాడుకోవడం అనేది వైసీపీ దిగజారుడు రాజకీయానికి నిదర్శనం. అది అది దిగజారుడు రాజకీయం చేయడం పోగా ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఫలానా పార్టీ వల్ల వీళ్ళు పెన్షన్స్ ఇవ్వట్లా అని పెన్షనర్స్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో అది ఎంతవరకు సమంజనీయం కాదు అసలు.
ఓకే, ఎవరు వైసీపీ రెచ్చగొడుతుందా?
అది తప్పు కదా. అది ఎలక్షన్ టైంలో మీ వాలంటీర్స్ని ఓటర్లని ప్రభావితం చేస్తున్నారు కదా. అండ్ మా అధ్యక్షులు వారు ఇంకోటి కూడా చెప్పారు, అసలు వాళ్ళని ఎలక్షన్ డ్యూటీల నుంచి దూరంగా పెట్టకుండా ఉంచే జిల్లాల నుంచి ట్రాన్స్ఫర్ చేయండి అన్నారు. గవర్నమెంట్ నుంచి శాలరీ తీసుకున్నాడు, 5,000 కావచ్చు, 6,000 కావచ్చు, 7,000 ఎంతైనా కావచ్చు, గవర్నమెంట్ ఎక్స్చెకర్ నుంచి శాలరీ తీసుకున్నాడు కాబట్టి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాల్సింది. గవర్నమెంట్ ఎలక్షన్ ప్రక్రియలో వాళ్ళని కూడా భాగస్వాములు చేసి ఉండాల్సింది. జిల్లాలు మారితే పని అయిపోయేది, వాళ్ళు ప్రలోభాలకు గురి చేసేదానికి అవకాశం ఉండదు కదా ఒకసారి వాళ్ళ లొకాలిటీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. సో అలా చేయకుండా దూరంగా ఉంచడం అనేది కరెక్ట్ కాదు.